నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? మత్తయి సువార్త మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనం. మీరు మీ పారంపర్య ఆచార నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. అయ్యా, వాక్యం బోధించండి, లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు రాసుకోండి, నీలో ఉన్నదే దేవుడా దెయ్యమా? నీలో ఉన్నదే దేవుడా దెయ్యమా? ఒక వ్యక్తిలోని దేవుడు ఉంటే ఆ లక్షణాలు ఎలా ఉంటాయి? ఒక వ్యక్తిలో దెయ్యం ఉంటే ఆ లక్షణాలు ఎలా ఉంటాయి? నీలో ఉన్నది ఎవరో? ఈ అంశం పాఠం పూర్తయ్యేసరికి నీవు నీవు పరీక్షించుకో, నీకు అర్థమైపోతుంది నీలో ఉన్నది ఎవరో అన్నది. ఎవరు అని అంటే మన గ్రంథంలోనికి వెళ్ళి చూస్తే మనిషి ఆ ఎలా ఉన్నాడు, ఎలా మారిపోతున్నారు అని అంటే బైబిల్ గ్రంథం చెప్తున్న విషయం మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనంలో, మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేస్తున్నారు. దేవుని వాక్యం ఎందుకు నిరర్ధకం అవుతుంది? పారంపర్య ఆచారాలు. ఈ పారంపర్య ఆచారం ఏంట? పారంపర్య ఆచారాలు ఏంటి పారంపర్య ఆచారాలు అని అంటే, ఒక విషయం ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఈ రోజున ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని ఎన్నిసార్లు మందిరానికి వెళ్ళినా, ఎన్ని కూడికలకు వెళ్ళినా, ఎన్ని మీటింగులకు వెళ్ళినా నీ ఆలోచన మారట్లేదు, నీ పనులు మారట్లేదు, నీ ప్రవర్తన మారట్లేదు అని అంటే నీలో ఉంది దేవుడా దెయ్యమా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చెబుతున్న పారంపర్య ఆచారం ఏంటి? ఆ పారంపర్య ఆచారం అని అంటే, మనుషులు పెద్దలు ఏదైతే నియమించారో దాన్ని వదిలిపెట్టకుండా అలా జీవించడం. మరి అప్పుడు వాళ్ళు ఒక ఈ ఆకులు లేకపోతే మొక్కలు లేకపోతే పాత డాక్టర్లు లేకపోతే వాళ్ళు ఆ ఆయుర్వేదం ఇవన్నీ ఉండేవి, వాళ్ళు వాడి దగ్గరకు వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు నువ్వు వాడి దగ్గరికి వెళ్తున్నావా? అవే చేపిస్తున్నావా? కానీ పెద్దల పెట్టి నీ మాత్రం నువ్వేం చేస్తావు? అవే పాటిస్తూ ఉంటావు. క్రైస్తవులు క్రైస్తవురాలు అయినందుకు ఇకనైనా నువ్వు మార్పు చెందకపోతే, మారకపోతే, యేసుక్రీస్తు ప్రభువారు వస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఈ లోకంలో ఉన్నట్టే ఉండదు. ఈ లోకంలో నువ్వు ఆ జీవిస్తున్నట్టు ఈ లోకం విడిస్తే ఉండదు. ఎంత భయంకరంగా ఉంటుందనంటే, నువ్వు మార్పు చెందకపోతే, మారు మనసు పొందకపోతే, నువ్వు ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు. అక్కడేమో ఏసీలు ఉండవు, హ్యాపీనెస్ ఉండదు, అక్కడేమో సంతోషం ఉండదు, అక్కడ ఏడుపు, పళ్ళు కొరకటం భయంకరంగా ఉంటుంది ఆ నరకం. పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేస్తున్నారు. మనిషి పుట్టినప్పుడు పారంపర్య ఆచారం, మనిషి చనిపోయినప్పుడు పారంపర్య ఆచారం, మనిషి వివాహం చేసేటప్పుడు పారంపర్య ఆచారాలు, ఇవన్నీ ఆచారాలన్నీ నువ్వు వాక్యానుసారం కాకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే, నీ ఇష్టానుసారంగా చేస్తే పరలోకం వెళతావా? ఇక్కడ ఏమని చెప్తున్నారు చూడండి. తర్వాత ఏడు తొమ్మిది కలిసి ఉంటే ఇలాంటి వారిని ఏమని పిలుస్తున్నారు అంటే వేషధారులారా. ఏమేసుకున్నారు? వేషం. వేషం. పైకేమో ముసుగులు, పైకేమో ప్రార్థనలు, ఆ కానీ ఏముంది? అంత నటన. తర్వాత ఇంకా ఏముంది? అంతా కూడా పారంపర్య ఆచారం, మనుషులు కలిపిన పద్ధతులు ఇవన్నీ కూడా. ఇలాంటి వారిని ఏమని పిలిచారు? వేషధారులారా. వేషధారులా. ఉంటే చల్లగైనా ఉండు, లేకపోతే వెచ్చగైనా ఉండు. నులివెచ్చని స్థితిలో ఉంటే నేను ఉమ్మి వేయటానికి ఉమ్మి వేస్తాను అని నేను చెబుతున్నాను. ఎలా ఉంది నీ జీవితం? ఎలా ఉంది నీ ప్రవర్తన? నీలో ఉంది ఎవరో? దేవుడా, దెయ్యమా?
దేవుడు నీలో ఉంటే కనపడే లక్షణాలు ఏంటో తెలుసా? దేవుడు నీలో ఉంటే ఏ లక్షణాలు కనపడతాయో చూడండి. అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, అయితే ఆత్మ బలమేమనగా ప్రేమ. ఏం కనపడుతుంది? ప్రేమ. నీలో దేవుడుంటే మొట్టమొదటిగా కనపడేది ఏంటి? ప్రేమ. దేవుడెవరు? ప్రేమాస్వరూపి. ప్రేమ లేని వారు దేవుణ్ణి చూడలేరు. మొట్టమొదటిగా కనబలిసి కనబడవలసినది ఏమిటి అని అంటే ప్రేమ. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే చూడండి, సంతోషం. నీలో సంతోషం ఉందా? ఉందా సంతోషం? ప్రేమ ఉందా? ప్రేమిస్తున్నావా? నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నావా? నిన్ను వారిని నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు, వారిని ప్రేమిస్తున్నావా? తర్వాత రెండో విషయం ఏం చెప్తున్నారు? సంతోషం. అంటే దేవుడు నీలో ఉంటే కనబడే లక్షణాలు సంతోషం. ఎల్లప్పుడూ నువ్వు ఆనందిస్తావు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు, ఎల్లప్పుడూ నీలో ఏం కనపడుతుంది? సంతోషం కనపడుతుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రేమాస్వరూపి గనుక ఆయన ఉన్నప్పుడు నీలో ఏముంటుంది? సంతోషం. ఏంటండి వీళ్ళకి ఏంటండి అన్ని అప్పులు, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నా కానీ ఏంటండి వీళ్ళు, వీళ్ళ ముఖంలో చిరునవ్వు మాత్రం జరగదండి. బా, ఏమి ఆనందం, ఏమి సంతోషం. ఎలా వస్తుంది ఆ సంతోషం? ఎలా వస్తుంది అని అంటే లోపల ఉంది ఎవరో? దేవుడు. నీ అప్పులన్నీ తీరిపోతాయి. అర్థమైందండి? నీ బాధలన్నీ తీరిపోతాయి, నీ సమస్యలన్నీ తీరిపోతాయి, ప్రతి ఒక్కటి పోతుంది. కానీ నీవు ఎప్పుడు దుఃఖంతో బాధపడుతూ ఉంటే నీలో ఉన్న నీకేమొస్తుందంటే అనారోగ్యం వస్తుంది. నీ అవన్నీ తీరిపోయినాయి, ఇప్పుడు నీవు బాధపడుతూ నువ్వు జీవిస్తూ ఉన్నావు. ఇప్పుడు నీకు ఆ దాంతో పాటు ఏమొచ్చింది? అనారోగ్యం వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తావు? ఇంకా అన్ని తీరిపోయినాయి, అన్ని బాధలన్నీ పోయినాయి. ఇప్పుడు నువ్వు కడుపు నిండా తినగలుగుతావా? కంటి నిండా నిద్రపోగలుగుతావా?
రోగం వచ్చింది.
ఏం చేస్తావు? దేవునికి మొరపెట్టు. దేవుడు అవన్నీ ఏం చేస్తారో అవన్నీ తీర్చేసే నీకు ఆలోచన ఇస్తారు, సహాయం ఆయనే చేస్తారు. అయితే నువ్వు కలిగి ఉన్న విధానం ఏమిటనంటే, ఉండాల్సిన విధానం ఏంటంటే సంతోషం. ఎందుకు ఎప్పుడు ఏడుపు గొట్టు మొహం వేసుకొని ఏడ్చుకుంటా బాధపడుతూ దుఃఖపడుతూ ఏం చేస్తావు? వాటితో నువ్వు ఏం చేస్తావు? నీలో ఉంది దేవుడా దెయ్యమా?
దెయ్యం.
దేవుడు ఉంటే ఏం కనపడుతుందంటే సంతోషం. అబ్బబ్బబ్బబ్బా, ఏంటండి ఆ ముఖం? మోషే గారి మొహం ఎలా ఉంది? దేవునితో సహవాసం ఉన్నప్పుడు, దేవునితో ఉన్నప్పుడు మోషే మొహాన్ని ఉన్నప్పుడు ఆ విధంగా ఉంటుంది. ఆ మొహాన్ని చూడలేకపోయారు, మొహం మీద ముసుగేశారంట, ఆ వెలుగు చూడలేక.
తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే చూడండి, ఇంకా ఏమని చెబుతున్నారు తర్వాత ఇరవై రెండవ వచనంలో సమాధానం. ఏంటది? సమాధానం. సమాధానపరచు వారు ధన్యులు, వారు ఎవరో దేవుని కుమారులు. నువ్వు సమాధాన పరుస్తున్నావా? సమాధానంగా ఉంటున్నావా? సమాధాన పరచటం కాదు కానీ ఒకరికి సమస్య క్రియేట్ చేయటం, ఒకరిని బాధ పెట్టడం, ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం, ఇవే నీకు కలిగి ఉన్న నీ అలా నువ్వు చేస్తే నీలో ఉంది దేవుడా దెయ్యమా? నువ్వు ఒక వ్యక్తితో సమాధానంగా ఉన్నప్పుడు, ఒక వ్యక్తిని సమాధాన పరిచినప్పుడు నీలో ఎవరుంటారు? దేవుడు ఉన్నాడు. తర్వాత ఇంకో విషయం ఏమని చెబుతున్నారో చూస్తే తర్వాత దీర్ఘశాంతం. ఏంటండి దీర్ఘశాంతం? పైన కొమ్ము ఉందా? దీర్ఘశాంతం. దీర్ఘశాంతం నీలో ఉందా? అంటే దీర్ఘశాంతం అంటే ఎక్కువగా దేవుడు ఆయన రాకడ యేసుక్రీస్తు ప్రభువు ఎందుకు చేస్తు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని, అందరూ అంతటను మారు మనసు పొందాలని, అందరి పట్ల ఏం కలిగి ఉండో దీర్ఘశాంతం కలిగి ఉండు. నీలో ఉందా దీర్ఘశాంతం? క్రీస్తు నీలో ఉంటే నువ్వేం కలిగి ఉంటావు తెలుసా? దీర్ఘశాంతం కలిగి ఉంటావు. ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు నీలో ద్వేషం వస్తుంది? ఎందుకు అలా అరుస్తున్నావు? ఎందుకు కేకలు పెడుతున్నావు? అంటే నీలో దేవుడు ఉండా దెయ్యం ఉండా? దెయ్యమా? ఒక్కసారి ఆలోచించు. నీలో దేవుడు ఉంటే ఏం కలిగి ఉంటావో తెలుసా? దీర్ఘశాంతం. ఒక వ్యక్తి ఏదైనా మాట చెప్పినా ఏదన్నా అన్నా కానీ నువ్వు ఆలోచిస్తూ ఇది ఎందుకు చెప్పారు అని వెంటనే నీకు కోపం వస్తుంది అని అంటే, వెంటనే నీలో దీర్ఘశాంతం లేదు అని అంటే ఎవరుండట్టు? అపోస్తులైన పౌలు గారు ప్రతి ఒక్క సందర్భంలో చెబుతున్న విషయం ఏంటంటే, ఆ అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి చూడండి. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించి ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరికొకడు సహించుచు మీరు పిలవబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలనని ప్రభువుని బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఏం కలిగి ఉండాలంట? దీర్ఘశాంతం. ఉందా నీలో దీర్ఘశాంతం? దేవుడు నీలో ఉంటే నీ ఏం కనబడుతుంది? దీర్ఘశాంతం కనబడుతుంది. తర్వాత ఇంకా విషయం చూడండి. తర్వాత ఏం? దయాళత్వం. దయ. ప్రతి ఒక్కరి పట్ల నువ్వేం కలిగి ఉంటావు తెలుసా? దయ కలిగి ఉంటావు. ఒకరంటే నచ్చట్లేదు, ఒకరంటే ఇష్టం లేదు, వారంటే పడట్లేదని అంటే ఆ నీలో ఉంది ఎవరు? నువ్వు దయ కలిగి ఉన్నావా? దయాళత్వం కలిగి ఉంటావు. దేవుడు నీలో ఉంటే దయ కలిగి ఉంటావు. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే మంచితనం. అందరితో నువ్వేం కలిగి ఉంటావు? మంచితనం. అబ్బా, ఏమెవరండి చాలా మంచిదండి, ఈయనెవరండి చాలా మంచోడండి. ఆ పేరు నువ్వు తెచ్చుకుంటున్నావా?
ఆ పేరు తెచ్చుకుంటున్నా ఒక్కసారి ఆలోచించు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే విశ్వాసం. విశ్వాసాలు ఎన్ని రకాలు? ఒకటే విశ్వాసం. నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. ఆత్మ ఫలాలు ఏమిటి అని అంటే ఆత్మ ఫలాల్లో విశ్వాసం ఒకటి. దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు అనే విశ్వాసం నువ్వు కలిగి ఉండాలి. దేవుడు నాకు ఇస్తాడనే విశ్వాసం కలిగి ఉండాలి. ఒక సేవకునికి నువ్వు పెడుతున్నావు అని అంటే సేవకుని విలువ ఈ రోజున మనిషికి తెలియట్లా. అర్థమైందండి? షూనేమీరాలు మన ఇంటికి వస్తూ పోతున్న వారు ఆయన ఎవరు అని భర్తకు చెప్పింది. భార్య విశ్వాసం కలిగి ఉండాలి. భర్తను మార్చుకునే విధానం భార్య దగ్గరే ఉంది. భార్య చెప్పాలి. షూనేమీరాలు ఏమని చెప్పింది? ఇతను మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరో దైవజనుడు, దైవజనుడు ఆయన భర్తకు చెప్పి వారి ఇంటి కాడ వారి ఇంటి మీద ఏం కట్టింది? ఆ గది కట్టించి ఆయన వస్తూ పోతున్నప్పుడు ఆయనకు వస్తున్నప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ఇచ్చింది. సేవకుడు పెట్టింది ఎప్పుడు వృధా అయిపోదు. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు కదా, ఇదిగో మిమ్ములు చేర్చుకున్న వారు ఎవరినే? శిష్యులని. అంటే ఈ రోజున ఎవరు? సేవకులు. సేవకులు మిమ్ములు చేర్చుకున్న వారు ఎవరిని చేర్చుకున్నట్టు? క్రీస్తుని చేర్చుకున్నట్టు. క్రీస్తుని చేర్చుకుంటే ఎవరిని చేర్చుకున్నట్టు? తండ్రి అయిన దేవుణ్ణి చేర్చుకున్నట్టు. నువ్వు సేవకుడు అంటే నీకు నచ్చదు, సేవకుడు పెట్టడం అంటే ఇష్టం ఉండదు, సేవకుడు అంటే నీకు అసహ్యం. మరి ఇంక నువ్వు దేవుణ్ణి ఎట్ట ప్రేమిస్తున్నట్టు? అంటే దేవుని పట్ల నీకు విశ్వాసం కలిగి ఉంటే ఒక సేవకుడిని నువ్వేం చేస్తావు? గౌరవిస్తావు. షూనేమీరాలు ఆ విధంగా చేసింది. వారికి అప్పుడు ఏం లేదు, గర్భఫలం లేదు. ఆ తర్వాత వారికి ఏమొచ్చింది? గర్భఫలం. గర్భఫలం ఇచ్చిన తర్వాత ఆ కుమారుడు అనారోగ్యంతో మరణించినా గాని తర్వాత ఏమైండు? మరలా బ్రతికిండు. ఏం కలిగి ఉందామే? విశ్వాసం. ఎలీషా గారి విషయాల్లో గాని, ఏలియా గారి విషయాల్లో గాని, ప్రతి ఒక్కరి విషయాల్లో జరిగింది విశ్వాసం. కొండ అయ్యా నా దగ్గర ఏమీ లేదయ్యా, కొంచెం పిండి కొంచెం ఇదే ఉన్న అప్పం చేసుకోవడానికి అని అంటే అందులోనే అమ్మ అదే నాకు చేసి పెట్టు అన్నప్పుడు ఆ కుండలో పిండి తరిగిందా? తరగలేదు. సేవకుడు పెట్టింది ఏది కూడా వృధా అయ్యి పోదు. సేవకుడు అంటే ఎవరో? దేవుని ఏర్పరచుకున్న వ్యక్తి, దేవుడు పిలుచుకున్న వ్యక్తి, దేవుని మాట చెప్పే వ్యక్తి, మీ ఆత్మను కాచే వ్యక్తి. ఆ దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. సంఘానికి విశ్వాసులకి దేవునికి చెప్పే మధ్యవర్తి ఎవరు అంటే, మధ్య ప్రార్థన చేసి ప్రతి ఒక్కడే కూడా చెప్పే వ్యక్తి ఎవరు అంటే సేవకుడు. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఉంటుంది. మీ ఆత్మను ఏం చేస్తుండో సంఘ కాపరిగా ఆయన కాస్తూ ఉంటాడు. అంటే ఏది ఎక్కడ ఉందో నీ విశ్వాసం? నేను ప్రార్థనకి వెళ్తాండి, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి, నాకు సేవకుడు అంటే పడదు, మరి ఇంక ఎవరు పడదని అంటే నువ్వు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నావా? విశ్వాసం కలిగి ఉండాలి. తర్వాత ఇంకో చెబుతున్న విషయం ఏంటంటే సాత్వికం. సాత్వికులు ధన్యులు, వారు ఏం చేస్తారట?
ఏం చేస్తారు? భూలోకమును స్వతంత్రించుకొందరు సాత్వికులు. నువ్వు సాత్వికంగా ఉంటే ఎవరైనా ఏదన్నా ఒక మాట అన్నా కానీ నువ్వు మౌనంగా ఉంటే, సాత్వికం కలిగి ఉంటే తర్వాత వాళ్ళు ఆలోచిస్తారు, అరే రే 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 నేను ఎందుకన్నా నా వ్యక్తిని, ఎందుకు ఆ మాట అన్నాను, అరే రే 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 అనకుండా పోయేదనని నిన్ను ఎంత గౌరవిస్తారో తెలుసా? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. తన్ యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో శిష్యులకు తొమ్మిది ధన్యతలు చెప్పారు. అందులోని ఇది కూడా ఒకటి. తర్వాత ఆశా నిగ్రహం. ఏంటంటే ఆశా నిగ్రహం, సూచిందల్లా కొనాలి, సూచిందల్లా కావాలి అని అనుకోకుండా ఏంటంటే ఏదైనా కావాలి అనుకున్నప్పుడు నా దగ్గర ఈ డబ్బులు లేవు కాబట్టి నాకు వద్దు, దాన్నే ఏమంటారు? ఆశ నిగ్రహం. అర్థమైందండి? యేసు క్రీస్తు ప్రభువారు నీలో ఉంటే నీలో కనపడే ఏం కనపడతాయి అంటే ఆత్మ ఫలాలు కనపడతాయి దేవుడు నీలో ఉంటే. ఇక్కడ చెబుతున్న విషయం చూడండి, ఇరవై మూడు ఇరవై నాలుగు కలిసి ఉంటాయి. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ శిలువ వేసి ఉన్నారు. అర్థమైందండి? దేవుడు నీలో ఉంటే నీలో కనపడేది ఏంటి? కనపడేది ఏంటి? ఆత్మ ఫలాలు. దేవుడు నీలో లేకపోతే, దే దెయ్యం నీలో ఉంటే కనపడేది పంతొమ్మిదో వచనాలు ఉన్నాయి, శరీర కార్యాలు. ఏంటో శరీర కార్యాలు చూస్తే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవేమనగా జారత్వము. వివాహానికి ముందు చేసేది ఏంటి? జారత్వం. అంటే పర స్త్రీ పరపురుషుడు కలిసి చేసేది. వివాహమైన తర్వాత చేసేది ఏంటంటే పరస్త్రీ పరపురుషుడు చేసేదాన్ని ఏమంటారు? వ్యభిచారం అంటారు. తర్వాత ఇంకా ఏమని చెప్తారంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. శరీర కార్యాల గురించి ఒకడొకడు వివరించకుండా పోతే చాలా సంద చాలా అయిపోతుంది. అందుకని ప్రతి ఒక్కరు వాక్యాన్ని చదవండి, మీకు అర్థమవుతుంది. దేవుడు నీలో ఉంటే నువ్వు ఎలా ఉంటావు? ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటావు. ఒక మాట ఒక వ్యక్తి ఎవరు దేవుడు మీలో ఉండి ఒక మాట చెప్పారు అంటే అది దేవుని నియమం, దేవుని వాక్య ప్రకారంగా అది మంచి మాట అయితేనే చెబుతారు. అర్థమైందండి? సేవకుడు చెడు మాట చెబుతారా? పాడు చేయడానికి చెబుతారా? ఏమండి చెప్పడం అర్థమైందండి? అంటే పాడు చేయడం అంటే ఇదిగో నువ్వు దొంగతనం చేయి అంటే ఆ దొంగతనం చేస్తే ఏమైతే దొరివేస్తారు, దొంగ అని పేరు పడుతుంది, నీ జీవితం పాడైపోతుంది. అలాంటివి చెబుతారండి? చెప్పడం. అలాంటివి ఎలా చెబుతారు? అవి చేయొద్దు అనని చెబుతారు. అర్థమైందండి? తర్వాత దేవుడు నీలో ఉంటే కనబడే ఏం కనబడతాయి అని అంటే ఆ చూడండి, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ ఈ నాలుగో అధ్యాయం మొత్తం చదివితే చక్కని విషయాలు ఉన్నాయి. అలాగే ఐదో అధ్యాయం చదివినా కానీ చక్కని విషయాలు ఉన్నాయి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను ఆ దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనును. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. యేసు క్రీస్తు ప్రభువారు మన కోసం ఎలాగైతే ప్రాణం పెట్టారో అదే విధంగా నువ్వేం చేయాలి? ఆయన మనల్ని ప్రేమించారు కాబట్టి మనం కూడా ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి అని చెబుతున్నారు. మూడో వచనంలో మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనా ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. వాటి పేరు కూడా మీరు ఎత్తకూడదు. తర్వాత ఏమని చెప్తున్నారు? కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైన లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీ మీకు నిశ్చయముగా తెలియను. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మును మోసపరచనీకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి అని చెబుతున్నారు. చూశారండి? అంటే దేవుడు నీలో ఉంటే నువ్వు కృతజ్ఞత వచనం ఉచ్చరిస్తావు. దేవుడు నీలో లేకపోతే దయ్యంగాడు ఏం చేస్తాడు? తిట్టు తిట్టు బాగా తిట్టు, ఒక్క మాట నువ్వు ఎన్ని బాగా తిట్టు, బూతులు తిట్టు. వాడు చెప్పే మాటలు అర్థమైందండి? పోకిరి మాటలు, సరసోక్తులు, ఇవన్నీ ఇవన్నీ ఏంటి? దేవుడు నీలో ఉంటే ఎలాంటి మాటలు వస్తాయా? దెయ్యం నీలో ఉంటేనే ఎలాంటి మాటలు వస్తాయి. ఇప్పుడు నీలో ఉంది ఎవరో నువ్వు నువ్వు పరీక్షించుకో. దెయ్యం నీలో ఉంటే ఆడు ఏం చేస్తారో తెలుసా? నరకానికి ఈడ్చుకెళ్ళిపోతావు, నరకానికి వెళ్తావు నువ్వు. దేవుడు నీలో ఉంటే పరలోకం. బైబిల్ గ్రంథంలోని తల్లి తండ్రి వారు కలిగి ఉన్న విధానం, జెబెదయి కుమారుల తల్లి ఏం చేసిందండి? వాళ్ళ చిన్నపిల్లలు కాదు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం, చిన్నపిల్లలు కాదు. ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు ఇద్దరు. ఎవరు వాళ్ళు? యోహాను, యాకోబు. వాళ్ళిద్దరినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర తీసుకెళ్ళి ఆ తల్లి ఏమని చెబుతుంది? అయ్యా, ఒకరు నీ కుడి వైపునను ఒకరు నీ ఎడమ వైపునను కూర్చుండా సెలవిమ్మని చెబుతుంది. నా కుమారులు ఎక్కడుండాలి? నీతో పాటు ఉండాలి, పరలోకంలో ఉండాలి, బాగుండాలి, ఆనందంగా ఉండాలని ఆ తల్లి కోరుకుంది.
తండ్రి కూడా ఆ పిల్లలు బాగుండాలి అని, వాళ్ళు పరిశుద్ధంగా ఉండాలని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని తండ్రులు కోరుకున్న వారు కూడా ఉన్నారు. అర్థమైందండి? తర్వాత భర్త భార్య వీళ్ళిద్దరు ఐక్యత కలిగి పిల్లలు కలిగి వీళ్ళందరూ ఉంటే సంతోషంగా ఉంది. ఇంటి యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదాలు చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి. నోవాహు గారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన వెంట ఎవరున్నారు? ఎవరున్నారండి? భార్య. భార్య రాగానే భర్త భార్య కలిసి ఆ దేవుని పని చేస్తుంటే ఎవరున్నారు? పిల్లలు ఉన్నారు. పిల్లలు ముగ్గురు మగ పిల్లలు ఉన్నప్పుడు ఆ వీళ్ళు దేవుని పని చేస్తుంటే తర్వాత ఎవరున్నారు? కోడళ్ళు ఉన్నారు. మొత్తం కుటుంబం అంతా ఏం చేశారు? దేవుని పని చేశారు, దేవునిలో ఉన్నారు. వారందరూ కూడా ఏమయ్యారు? రక్షింపబడ్డారు. అర్థమైందండి? ఉగ్రత దినమున నువ్వు నిన్ను కాపాడేది ఆ రోజున. నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తే ఆ రోజున ఎవరు కాపాడరు. అది భయంకరంగా ఉంటుంది. అర్థమైందండి? ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ఆ రోజున కాపాడేది యేసుక్రీస్తు ప్రభు. ఆయన నిన్ను రక్షించేది. ఆయన గురించి చెప్పాలి. ఆయన నీలో ఉన్నప్పుడు నువ్వు ఎల్లప్పుడు ఎలా ఉంటావు? ఆనందంగా సంతోషంగా ఉంటావు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఏమంటే చిన్న పిల్లల మనసు కలిగి ఉండాలని దేవుడు చెప్పారు. అలాంటి వారిది దేవుని రాజ్యం అని. ఈ పాప, చిన్న పాప అక్షయ విషయం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు అండి, ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. పాపను చూసి ఎన్నో విషయాలు అందరికి వందనాలు చెప్పింది. తర్వాత ఇంకా దేవుని విషయంలోనే ఆ వాక్యం చెప్పే విషయాల్లో ఒక్కొక్క సందర్భాల్లో ఏడుతూ ఉంటే ఒకవేళ నేను ఆ అంత చిన్న వయసులో ఎలా అర్థమవుతుందండి, పెద్దలకు కూడా గమనించుకో ఆలోచించలేని విషయం. వాక్యం చెప్పేటప్పుడు ఒకవేళ ఏడిస్తే అవి నాకు అది దేవుని వాక్యం అని భయం వేస్తుంది. చిన్నపిల్లలు చూడండి, అప్పటి వరకు పాటలు పాడేటప్పుడు అప్పుడు వరకు అల్లరి చేసేవారు ఆ వాక్యాన్ని వచ్చేసరికి ఎక్కడైనా కానీ ఎలా ఉంటారో తెలుసండి? ఎలా ఉంటారు? ఎక్కడైనా ఎక్కువ సైలెంట్గా ఉంటారు. ఎక్కడైనా కానీ ఉరుకులు పెడతారేమో కానీ, అక్కడ తిరుగుతారేమో కానీ అరవటం కానీ ఉండదు. తర్వాత పాటలు పాడేటప్పుడు తిరుగుతారు, అరుస్తారు. తర్వాత అయిపోయిన తర్వాత తర్వాత వాళ్ళు అరవటం అనేది జరుగుతుంది. ఎక్కడైనా గమనించండి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. పిల్లల్ని చూసి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటి హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఏ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.